2020 డిసెంబర్లో భూముల సమగ్ర సర్వేకు అంకురార్పణ చేసింది ఏపీ ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రతి సెంటు భూమిని సమగ్రంగా సర్వే చేసి శాశ్వతంగా భూముల హక్కులు కల్పించాలన్న లక్ష్యంతో భూ హక్కు భూరక్ష పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ప్రస్తుతం 4800 గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా భూముల సర్వే కొనసాగుతోంది. ఈ సందర్భంగా రైతులు భూమి హక్కులు, భూమి హద్దులు స్పష్టంగా నమోదయ్యే విధంగా చూసుకోవాలంటున్నారు సునీల్ కుమార్. ఈ సర్వే విజయవంతం కావాలంటే ప్రభుత్వం విస్తృతంగా భూముల సర్వే గురించి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచిస్తున్నారు. సర్వే జరిగే క్రమంలో సమస్యలు ఏమైనా వస్తే రైతులకు సహాయం అందించేందుకు ఒక యంత్రాంగాన్ని రూపొందించే ఆలోచన ప్రభుత్వం చేయాలంటున్నారు.
గత సంవత్సరం డిసెంబర్లో భూముల సమగ్ర సర్వేకి అంకురార్పణ చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. వ్యవసాయ భూముల్ని, వ్యవసాయేతర భూముల్ని, పల్లెల్లో ఉన్న భూముల్ని, పట్టణాల భూముల్ని పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఇంచు, ప్రతి సెంటు భూమిని కూడా సమగ్రంగా సర్వే చేసి శాశ్వత భూమి హక్కులు కల్పించాలనే ఒక లక్ష్యంతో భూ హక్కు భూరక్ష పథకం పేరుతోటి 3 ఏళ్ల వ్యవధిలో భూముల సర్వే పూర్తి చేయాలనే ఉద్దేశంతో డిసెంబర్ 20వ తారీఖున పైలట్ గ్రామాలలో దాదాపు 4800 గ్రామాలలో భూముల సర్వే ప్రారంభమైంది, ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ సర్వేకి సంబంధించి ఒక రెండు అంశాలు ఈ రోజున మీ ముందుకు తీసుకొస్తాం. ఒకటి, రైతాంగం అంతా కూడా భూములు సర్వే జరుగుతున్నప్పుడు తమ భూమి సమగ్రంగా సర్వే జరుగుతుందా లేదా, రికార్డుల్లో ఏముంది, సరిగ్గా నమోదవుతుందా కాలేదా అనే అంశాలని ఒకటికి రెండు సార్లు పరిశీలించి చూసుకోవాలి. సమస్య ఉన్నట్లయితే వెనువెంటనే ఆ సమస్య పరిష్కారానికి దరఖాస్తు చేసుకోవటం, సమస్య పరిష్కారానికి కృషి చేయటం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే కాగితాలు ఇవ్వబోతున్నారో, ఈ భూముల సర్వే తర్వాత ఏవైతే కాగితాలు జారీ అవుతాయో అవి శాశ్వతంగా ఉండే కాగితాలు, ప్రభుత్వమే గ్యారంటీగా ఉండే కాగితాలు ఇవ్వబోతున్నారు. అందుకోసం ఒక చట్టం అసెంబ్లీ ఆమోదించి రాష్ట్రపతి ఆమోదం కోసం వెళ్ళింది. ఆ చట్టం కనుక ఆమోదమై వచ్చినట్లయితే టైటిల్ గ్యారంటీ రాబోతుంది. కాబట్టి ఒకసారి ఇప్పుడు కనుక మనం సరిగా చూసుకోకపోతే ఆ వివరాలను సరిచేయించుకోవడానికి రాబోయే కాలంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుకే భూముల సమగ్ర సర్వే జరుగుతున్న సందర్భంలోనే రైతాంగం దృష్టి పెట్టి తమ భూమి హక్కులు, తమ భూమి హద్దులు స్పష్టంగా నమోదయ్యేటట్టుగా చూసుకోవాలి. అందుకోసం ఇప్పటిదాకా చాలా సందర్భాలలో మన నేలతల్లి కార్యక్రమం ద్వారా భూముల సర్వే ఎట్లా చేస్తారు, సర్వే చేసేటప్పుడు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పలు దఫాలుగా పలు సందర్భాల్లో మాట్లాడాను. పాత వీడియోలు ఒకసారి చూడండి. మీ భూముల్ని, హక్కుల్ని స్పష్టంగా రికార్డ్ అయ్యేలాగా చూసుకోండి. ఇక రెండోది, ప్రభుత్వం కూడా ఈ సమగ్ర సర్వే ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు, చాలా తక్కువ రాష్ట్రాల్లోనే సర్వే పూర్తి చేయడం జరిగింది. రాజస్థాను, తర్వాత గుజరాత్, హర్యానా ఇలాంటి రాష్ట్రాల్లోనే కొంత సర్వే ఇప్పటిదాకా జరుగుతూ వచ్చింది.
చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సర్వే చేపట్టింది కాబట్టి ఈ సర్వే విజయవంతం కావాలి అంటే ఇంకొక రెండు పనులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినట్లయితే రైతులకు మరింత మేలు జరుగుతుంది. ఒకటి, ఈ భూముల సర్వే మీద ఒక విస్తృతమైన అవగాహన కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. సర్వే ఏ విధంగా జరుగుతుంది, సర్వే జరుగుతున్నప్పుడు రైతులు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, రైతుల దగ్గర ఎలాంటి కాగితాలు ఉండాలి, ప్రభుత్వం ఈ రికార్డులని ఏ విధంగా నోటిఫై చేయబోతుంది, పూర్తి వివరాలతోటి వీలైతే కొన్ని లఘు చిత్రాలు, షార్ట్ ఫిల్మ్స్ తీయటము, పాంప్లెట్స్ తయారు చేయటము, అదేవిధంగా పత్రికలలో ఒక పెద్ద ఎత్తున ఇది ప్రచారం కల్పించటం, ఏ గ్రామంలో ఎప్పుడు సర్వే జరగబోతుందో ఆ గ్రామాలలో ముందుగానే సమాచారాన్ని వెళ్ళేటట్టుగా చూడటము, ఇలా పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమం చేస్తే ఎంత ఎక్కువ అవగాహన పెంపొందించగలిగితే సర్వే ప్రాజెక్టు అంత విజయవంతం అవుతుంది, రైతుల హక్కులు కాపాడడానికి అన్ని అవకాశాలు పెరుగుతాయి. ఇలా అవగాహన పెంపొందించడం మాత్రమే కాదు, రైతాంగానికి సర్వే చేసినప్పుడు సమస్యలుంటే వాళ్ళకి సహాయం అందించడం కోసం ఒక యంత్రాంగాన్ని రూపొందించండి, లేదా కొత్తగా పెట్టండి, లేదా ఇప్పటికే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పారాలీగల్గా, కమ్యూనిటీ సర్వేలుగా పనిచేస్తున్న వ్యక్తులు ఉన్నారో వారి సేవలను వినియోగించండి. ఆ టీంని ఇంకా పెంచండి. మండలానికి ఒక పారాలీగల్, మండలానికి ఒక సర్వేయర్ ఉండేలాగా, ప్రతి గ్రామంలో ఒక వాలంటీర్ ఉండేలాగా వీళ్ళకి శిక్షణ ఇచ్చి వీళ్ళ ద్వారా భూములు సర్వే జరుగుతున్నప్పుడు సర్వే టీం ఎలాగో సర్వేకి వెళ్తుంది, సర్వే సమస్యలు వస్తే పరిష్కారం చేయడానికి రెవెన్యూ టీమ్స్ ఉన్నాయి. వీరికి అదనంగా ప్రజల తరపున, రైతుల తరపున వాళ్ళ పేదలు ఎవరైతే ఉంటారో, చిన్న సన్నకారు రైతులు కావచ్చు, పేదలు కావచ్చు, మహిళలు కావచ్చు, వారి సమస్యలు వచ్చినప్పుడు వారికి దరఖాస్తు రాయించి ఇవ్వడానికో, వారి తరపున ఈ కమిటీ దృష్టికి సమస్యలు తీసుకెళ్ళడానికి ఇలాంటి యంత్రాంగం ఉంటే ఆసరాగా ఉంటుంది. కాబట్టి ఆ ఆలోచన ప్రభుత్వం చేయాలి. ఇక దాంతోపాటుగా కొత్త సర్వే చట్టాన్ని రూపొందించుకోవటం, ఇప్పుడున్న అన్ని చట్టాలని 165 పైగా ఉన్న భూమి చట్టాలన్నింటినీ కలిపి ఒక సింగిల్ ఒకే ఒక భూమి చట్టంగా రూపొందించుకోగలిగినట్లయితే సర్వే ప్రాజెక్టు విజయవంతం కావడానికి, సమగ్రమైన భూమి హక్కులు ఇచ్చేటప్పుడు పూర్తి భరోసాతో భూమి హక్కులు ఇవ్వడానికి ఈ ఒకే చట్టం చేయటం అనేది చాలా ఉపయోగపడుతుంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత భూ సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.